హలో అండి, welcome back to my channel. ఈ రోజు నుంచి మా బాబుకి ఎగ్జామ్స్ అనమాట. తను త్వరగా రెడీ అయిపోయి కాస్త చదువుకున్నాడు, తర్వాత కాస్త పూజ చేసుకుంటున్నాడు.
బాయ్ చిన్న, ఆల్ the best నాన్న, బాగా రాయు.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాడు స్కూల్కి. ఈ రోజైతే అబాకస్ ఎగ్జామ్ అండి. తను వెళ్ళాక నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. తర్వాత ఆఫీస్ అయితే మొదలైంది. ఈరోజు ఏంటోనండి, 1 o'clock దాకా మీటింగ్స్, కాల్స్, మెసేజెస్, మెయిల్స్ అయిపోయింది. వంట అయితే చేయలేదు. గబగబా వచ్చేసి వెంటనే పాపకి ఆకలేస్తుంది అనేసరికి ఇంట్లో బెండకాయలు అండ్ బరబాటి కాలీఫ్లవర్ ఉన్నాయి. కానీ బరబాటి కాలీఫ్లవర్ కట్ చేసి దాంట్లో పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని వంట చేసేది టైం అవుతుంది. అందుకని బెండకాయలు అయితే ఈజీగా అయిపోతాయి. దట్టు పులుసు అయితే కొంచెం తొందరగా అయిపోద్ది, కలుపుకోవడానికి కర్రీకి రెండింటికి ఒకటే అయిపోతుంది అని చెప్పి నేను త్వరగా చేసుకున్నాను. అదేనండి, మీకు తెలిసిందే. ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఉంటే వేసేసాను. అది కాస్త వేగిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసేసి వేసేసాను. దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం మగ్గించాను అనమాట. టమాటాలు కొంచెం కాస్త మగ్గిపోయిన తర్వాత ఏంటంటే మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను అయితే మనం వేసుకోవాలి. పక్కనైతే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ మా పాప ఏం చేసిందంటే, నేను గబగబా వంట చేస్తున్నానని చెప్పి తను కూడా తన ఆడుకునే వాటితోని ఇక్కడ 2 బరబాటికాయలు, ఒక 2 టమాటాలు తీసుకొచ్చి వంట చేసిందంట. వంట చేసి ఆ టెడ్డీ బేరుకును స్పైడర్ మ్యాన్కి వాళ్ళిద్దరు పిల్లలంట, వాళ్ళిద్దరికి తినిపించింది. సో మొత్తానికి ఆ రెండు కూడా పాడు చేసింది. ఆయిల్ వీలు కూడా వేసేసింది, నేను చూసుకోలేదు. తర్వాత నేను ఇంకా చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, అది తీసేసి ఇందులో వేసాను. కొంచెం మగ్గింది కదా, కాస్త ఇలాగా వచ్చేసిన తర్వాత అది వేసేసుకొని ఇంకొంచెం అది మరిగిన తర్వాత దగ్గరికి అయ్యాక దించేయడమేనండి, అంతే, అంతకుమించి ఇంకేం కాదు. ఈ రోజు అయితే వంట ఇదే చేశాను. మళ్ళీ బాబు వచ్చాక నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాలి. సో ఈ 10 డేస్ కూడా ఇలాగే ఇంకా బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఏదో ఒక కర్రీస్ చేసుకోవాలి. మీరు మీ పిల్లల ఎగ్జామ్స్ ఎప్పుడండి స్టార్ట్ అయ్యాయి నాతో కామెంట్లో పెట్టండి. అండ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి నా తరపు నుంచి. అందరూ బాగా రాయండి, నీట్గా రాయండి. నేనైతే రోజు మా బాబుకి చెప్పేది ఇదే, బాగా రాయు, నీట్గా రాయు, నెమ్మదిగా రాయు, కరెక్ట్గా స్పెల్లింగ్స్ చూసుకో, ప్రతిరోజు ఇదే చెప్తుంటాను. సో మీరు కూడా మీ పిల్లలకి మంచిగా చదివించుకొని ఎగ్జామ్స్ అయితే బాగా రాసుకోండి. ఇక్కడ మేమైతే తినేసాము, బోల్డ్ గిన్నెలు అయితే పడున్నాయి. సో పాపకు తినిపించాక అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. అంతేనండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.